Audio Jungle. Audio Jungle.
ఏం మార్క్ ఒకటి సార్ అది.
ఏ మార్క్
మార్కెటింగ్ కూడా అది తక్కువ రీసెర్చ్ అది చేయడం వల్ల కూడా మాకు బాగా లబ్ధి చేకూరుతుంది. అంతే అంటున్నా.
ఇంకేమైనా సలహాలు ఉన్నాయా మీకు?
ఇంకా ఏం చేస్తే బాగుంటుందో చెప్పండి. ఇమిటేషన్ అమ్ముతున్నారు, క్లియర్గా గద్వాల శారీస్ అని చెప్పి అమ్ముతున్నారు కొన్ని వాళ్ళు. ప్రతి షోరూంలో జరిగేది ఇదే. దాని నుండి ఇవంతా కూడా ఇప్పుడు ఇంత ఎఫెక్ట్ కావడం కూడా బాగా.
హ్యాండ్లూమ్ సెక్టర్కి హ్యాండ్లూమ్ రిజర్వేషన్ యాక్ట్ అని ఒక చట్టం ఉంది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ చట్టం చేయబడ్డది. ఈ రిజర్వేషన్ యాక్ట్ దాని తర్వాత ఫర్దర్గా మళ్ళీ దీన్ని నైన్టీన్ నైంటీ ఎయిట్లో రివైజ్ చేసి, అంతకుముందు అదొక thirty two thirty three products ఉండి దాన్ని రివైజ్ చేసి మళ్ళీ లెవెన్ ప్రోడక్ట్స్కి తగ్గించారు. ఈ లెవెన్ ప్రోడక్ట్స్లో ఏమున్నాయంటే కంప్లీట్గా మీకు ధోతి, టవల్, అంగవస్త్రం, dress material, lungi, bedsheet, bed cover, furnishing items, దరి, దాని తర్వాత షాల్, బ్లాంకెట్, కంబలు, ఉలెన్ ట్రేడ్, చాదర్, దాని తర్వాత ఇంకొక ఇంకో మూడు ఐటమ్స్ నార్త్ ఈస్ట్లో చేసేవి ఉన్నాయి. వీటిలాగా ఈ ప్రోడక్ట్స్ని బేసికల్గా ఏంటంటే ఈ ప్రోడక్ట్స్కి కొన్ని కొన్ని గైడ్లైన్స్ క్రియేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ చీర అందాం, చీరకి నేసేటప్పుడు ఎక్స్ట్రా వార్ప్, ఎక్స్ట్రా వెఫ్ట్ కనుక ఉంటే అంటే ఆ చీర హ్యాండ్లూమ్ సెక్టర్ రిజర్వ్ అయి ఉంటుంది. ఎక్స్ట్రా వార్ప్, ఎక్స్ట్రా వెఫ్ట్ అంటే ఏంటి? మధ్యలో మీరు జరీలు పెడతారు, ఆ జరీ అనేది ఎక్స్ట్రా మీకు బేసికల్గా వార్ప్. అట్లాగే మధ్యలో కొన్ని టై అండ్ డై లాంటివి పెడతారు, అది ఎక్స్ట్రా వార్ప్. అట్లాగే మధ్యలో కొన్ని బూటాలా తయారు చేస్తారు, అవి ఎక్స్ట్రా వెఫ్ట్. సో ఈ యొక్క ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఎట్లా ఉన్నాయో, సో చీర దగ్గరికి ఏ చీరలో అయితే ఎక్స్ట్రా వార్ప్, ఎక్స్ట్రా వెఫ్ట్ వస్తాయో అవి బేసికల్గా రిజర్వేషన్ కింద వస్తాయి అట్లా. సో ఇప్పుడు సపోజ్ ఒక ఎవరైనా వీవర్ ప్లెయిన్ చీర నేసారనుకోండి, అది మీకు రిజర్వేషన్ యాక్ట్లో రాదు అట్లా. సో ఈ గద్వాల చీర ఏదైతే ఉందో రిజర్వేషన్ యాక్ట్లో ఉన్నది. ఇప్పుడు దీన్ని ఏంటంటే మాకు ఫర్దర్గా మేము వచ్చిన ఉద్దేశం ఏంటంటే వీవర్స్ లెవెల్లో, మాస్టర్ వీవర్స్ లెవెల్స్లో, సొసైటీ లెవెల్లో అవగాహన ఎట్లా ఉంది, అసలు రిజర్వేషన్ యాక్ట్ అంటే తెలుసా? చాలా విషయాలు సందర్భాల్లో ఏమవుతుందంటే చేనేత అనే రంగం దగ్గరికి వచ్చేవాడికి ఇప్పుడు ముసలాళ్ళు, చాలా పెద్దవాళ్ళు, వృద్ధులు వాళ్ళే చేస్తున్నారు. యంగ్ జనరేషన్ దీన్ని తీసుకోవడం తక్కువ. ప్రొడక్షన్ లెవెల్లో మళ్ళీ మార్కెటింగ్, మళ్ళీ డిజైనింగ్ వాటిలో కొంత ఎంటర్ అవుతున్నారు యూత్, కానీ ఈ లెవెల్లో ప్రొడక్షన్ లెవెల్లో చాలా తక్కువ మంది ఉన్నారు. సో అవగాహన ఇప్పుడు చేస్తున్న వాళ్ళ ఏమాత్రం ఉంది, సో ఇది తెలుసుకుని, రెండోది ఈ యాక్ట్ వల్ల వీళ్ళకి ఉపాధి పెరుగుతోందా, ఉపాధి తగ్గుతోందా, అట్లాగే వీళ్ళ యొక్క ఆదాయాలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా అనే విషయాన్ని మేము దీనిలో కంప్లీట్గా ఒక డాటా రూపేణ, ఒకటి డాటాలో రెండు భాగాలు ఉన్నాయి. ఒక భాగంలో ఏంటంటే కంప్లీట్గా కొంత ఇన్ఫర్మేషన్ సీక్ చేస్తున్నాం, వాళ్ళ ప్రొడక్షన్ ఏ విధంగా లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంది. అట్లాగే వాళ్ళ వేజెస్ ఏ ఉన్నాయో అవి లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా ఏ విధంగా వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రకారం మేము డేటా రికార్డ్ చేసి కలెక్ట్ చేస్తున్నాం. ఇదంతా మేము మా బాంబే హెడ్ ఆఫీస్కి పంపిస్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కంప్లీట్గా స్టేట్ వైజ్గా రిపోర్ట్ తయారై మొత్తం నేషన్ వైజ్గా ఒక రిపోర్ట్ తయారై మినిస్ట్రీకి సబ్మిట్ అవుతుంది. అటు independent రఘు Raghavendra colony వెళ్ళాం.
Raghavendra colony Raghavendra colony
నాకు ఇక్కడ శాంపుల్ ఒక ఆరు చాలు నాకు. అంటే మా మాకు ప్రతిదీ శాంపుల్ వైజ్ అన్నం ఉడికిందా లేదా మొత్తం అన్నం చూడం కదా, గింజలు నాలుగు గింజలు చూస్తే మాకు ఇక్కడ ఆరు శాంపుల్స్ ఇస్తే చాలు. ఆల్రెడీ నాకు ఇప్పుడు ఆల్రెడీ నాలుగు ఫామ్స్ ఫిల్ అయిపోయినాయి. ఇంకొక రెండు సొసైటీస్ పంపించాం ఆల్రెడీ, ఇంకో రెండు ఆరు అయిపోయినాయి. ఇంకో కొంచెం చేస్తాం. అన్ని ఎన్ని వరకు ఎంతవరకు కోఆపరేషన్ కూడా లోకల్ లెవెల్లో ఎంతవరకు దొరుకుతుందో అంతవరకు మేము కవర్ చేస్తాం.
అలాగే.